Yadagirigutta పట్టణంలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు వాడవాడలా ఘనంగా జరిగాయి. మహిళలు, యువత నృత్యాలు, కోలాటం, బతుకమ్మ ఆట ఆడిపాడారు. ఈ సందర్భంగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి.
యాదగిరిగుట్ట పట్టణంలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు వాడవాడలా ఘనంగా జరిగాయి. మహిళలు, యువత నృత్యాలు, కోలాటం, బతుకమ్మ ఆటలాడి పాడారు. ఈ సందర్భంగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. తెలంగాణ రాష్ట్రంలో ఆడపడుచులకు బతుకమ్మ సంబరాలు ప్రత్యేకం. అందులో భాగంగా నేడు అమావాస్య ఎంగిలిపూల బతుకమ్మతో ఈ ఆట ప్రారంభం. మొత్తం తొమ్మిది రోజులు ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు. దేశంలో ప్రత్యేకం తెలంగాణ రాష్ట్రం బతుకమ్మ సంబరాలు. ఈ బతుకమ్మ పండుగ కుల మత చిన్న పెద్ద తేడాలు లేకుండా అందరూ జరుపుకుంటారు. అందులో భాగంగా యాదగిరిగుట్ట పట్టణంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి.
బంతి వనములోన సందమామ బంధురాల సందమామ రత్నాల గౌరు సందమామ నీరాసి చేతి సంచుల నిండా పూలు కోసుకొచ్చి.
అడ్డించరామ్మా, అడ్డించరండి.
పూర్వము ధర్మాంగుడు అనే రాజుకు నూరుగురు కుమారుల తర్వాత కుమార్తె పుట్టాలని కోరుకుంది. కోరుకున్నందుకు ఆమెకు ఆమె పేరు బతుకమ్మ అని పెట్టి, ఆమె బతకాలని బతుకమ్మ అని పెట్టి, ఈ బతుకమ్మ పండుగ ఆమె ద్వారా మనకు వచ్చింది కనుక ఈ పెద్ద అమాస నుండి మనము తొమ్మిది రోజులు నవరాత్రులుగా ఈ తొమ్మిది రోజులు బతుకమ్మను రోజుకొక నైవేద్యం పెట్టి బతుకమ్మను చేసుకుంటారు కనుక మనకు ఆడపడుచులకి ఇది ఎంతో గొప్ప పండుగ. ఆడపిల్లలందరూ కూడా తల్లిగారింటికి వచ్చి చక్కగా బతుకమ్మలు ఆడుకుంటూ ఈ నైవేద్యాలు తొమ్మిది నైవేద్యాలు పెట్టుకుంటూ తొమ్మిది రోజులు బతుకమ్మ నాటుకు ఎంతో ఆనందంగా గొప్పగా చేసుకునే స్త్రీలకు గొప్పదైన పండుగ ఈ బతుకమ్మ పండుగ. అందరూ ఆనందంగా జరుపుకుంటారు కనుక మా స్త్రీలకు ఎంతో ఆనందమైన గొప్ప పండుగ.
మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు నా మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అలి అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నాన నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, ఎనిమిదవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. తొమ్మిది రోజు మహిళలు సంతోషాలతో ఆడుకొని ఆటపాటలతో ఘనంగా జరుపుకుంటారు. పసుపు కుంకుమలు చల్లగా ఇవ్వమని గౌరమ్మని కోరుకుంటారు.
అందరూ ఆడుకుంటాము. సంవత్సరానికి ఒకసారి అందరు కలిసి, కులం లేదు మతం లేదు, అందరూ కలిసి ఆడుకుంటాము. తొమ్మిది రోజులు ఆడుకుంటాము. తొమ్మిది రకాల పరమాన్నాలు, స్వీట్లు పెట్టి నివేదన చేస్తాం దేవునికి. చేసి తొమ్మిదో నాడు గంగల్లో కుంటల్లో వేసేసి అందరము గంగ నీళ్ళు తెచ్చుకొని పసుపు కుంకుమ గంగలో వేస్తాం. అందరము గంగ నీళ్ళు తెచ్చుకొని అందరము చల్లుకుంటాం. పసుపు కుంకుమ అందరం వాయనం తీసుకుంటాము. అందరూ నిండా నూరేళ్ళు ఉండాలని ఒకరికొకరు అందరం ఆశీర్వాదం తీసుకుంటాం. ఈ సంవత్సరానికి ఒకసారి పండుగ, గొప్ప పండుగ ఈ బతుకమ్మ పండుగ.